రబీకి సంబంధించి ధాన్యం విక్రయించి రెండు నెలలు దాటింది. ఖరీఫ్ సీజన్ కూడా వచ్చేసింది. రైతులంతా సాగుకు సిద్ధమవుతున్నారు. దుక్కి దున్ని ఎరువులు, పురుగు మందులు, కూలీలకు ఖర్చు తడిసి మోపిడవుతోంది. అయితే సాగు ఖర్చులకు డబ్బులు లేవు. ధాన్యం బకాయిలు ఎప్పటికీ జమ కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలున్నాయి. ఈ పరిస్థితిలో ఖరీఫ్ సీజన్ ఎలా నెట్టుకురావాలో తెలియక అన్నదాతలు సతమతమవుతున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక రబీ సీజన్కు సంబంధించి నాలుగు వేల ఐదు వందల డెబ్బై కోట్ల విలువైన ఇరవై లక్షల టన్నుల ధాన్యం సేకరించింది. మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాలకు జమ చేసింది. రబీలో ధాన్యం అమ్మిన రైతులకు ఇంకా వెయ్యి కోట్ల మేర జమ చేయాల్సి ఉంది. రెండు నెలలు దాటినా పెండింగ్ సొమ్ము జమ కాలేదని అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు.
మే నెల పదో తారీఖు ధాన్యం వేసామండి. ఇంతవరకు వాటి తాలూకు డబ్బులు ఖాతాల్లోకి రాలేదండి. మళ్ళీ ఖరీఫ్ పంట నాట్లు మొదలైనవి. రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారండి. నా వరకు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు రావాలండి. పెట్టుబడికి నానా ఇబ్బందులు పడుతున్నామండి మేము.
దాలా ఒడ్డు డబ్బులు కోసం వచ్చామండి ఇక్కడికి. డెబ్బై ఐదు రోజుల దగ్గర అవుతుంది మేము అమ్మి. ఇవాళకి రూపాయి పడలేదు. మూడు లక్షలన్నర రావాలి నాకు. పిల్లల ఫీజులు కట్టలా, పిల్లలు ఇంటికాడే ఉంటున్నారు స్కూల్కి పోకుండా.
మేము మా కౌలు పొలాలు చేసామండి. మేము ధాన్యం వేసాము, మాకు ఇంతవరకు రూపాయి రాలేదండి. మే నెలలో వేసాము. మేము అక్కడక్కడ నార్లు తెచ్చి పోసుకున్నాము, నార్లు వచ్చినాయి. మేము ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదండి. కొన్ని పడినాయండి, కొంతమంది పడ్డాయి, కొంతమంది పడలా. ఏం మరి మరి ఇది దేనివల్ల తేడా వచ్చిందో రెండు లక్షల దాకా రావాలండి.
ధాన్యం బకాయిల జాప్యంతో కర్షకులు నైరాస్యంలో కూరుకుపోయారు. బిల్లుల కోసం పౌర సరఫరాల శాఖ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనా పెట్టుబడి పెట్టేందుకు డబ్బుల్లేక దిగాలుగా ఎదురుచూస్తున్నారు. తక్షణమే పెండింగ్ బిల్లులు మంజూరు చేస్తే ఖరీఫ్ సాగు ప్రారంభిస్తామని అన్నదాతలు చెబుతున్నారు.
ఆ ఒడ్డు డబ్బులు పడాలి, మా పరిస్థితులు బాగోలా. ఇప్పుడు ఒడ్డు పోసుకోవడానికి కూడా డబ్బులు లేక ఒడ్డు కట్టలు కూడా అప్పు ఇట్లా. అది కాక కౌళ్ళోళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేస్తున్నారు, మీకేంటికి లేదు, మా పొలాలు కూడా ఇటు మానేశారు. మా డెబ్బై ఐదేళ్ళు రావాలా, నేను చిన్న రైతుని. అడిగాం సివిల్ సప్లై గారు ఆఫీస్కి నాలుగు సార్లు వెళ్ళాం, రెండు సార్లు ఫోన్ ఎత్తలా, మళ్ళీ వెళ్ళాం, మనం కలిసాం. మాదే ఉందండి, మా సొసైటీ వాళ్ళు కూడా మా పని మేము చేసాం, మాకేం లేదన్నారు.
ధాన్యం వేసి రెండు నెలలు అవుతుంది, ఇంతవరకు వడ్డీ డబ్బులు పడలేదండి. నాకు మూడు లక్షల ఎనభై వేలు వస్తాయండి. మళ్ళీ ఇప్పుడు దమ్ము నాట్లు వచ్చినాయి, దమ్ము కూడా చేస్తున్నారు చేలలో. ఇప్పుడు పెట్టుబడి డబ్బులు కౌలోళ్ళు చేనులు అసలు ఊరుకోట్ల అన్న వాళ్ళు చేను అంటున్నారు కౌలుకి. మళ్ళీ అవి ఎత్తేనే ఈ కౌలు చేసుకొని అది చేను అంటున్నారండి వాళ్ళు.
రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మంది రైతులకు వెయ్యి కోట్ల వరకు చెల్లించాల్సి ఉందని రైతు సంఘాల నేతలు చెబుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఉదాహరణకు మన ఎన్టీఆర్ జిల్లాలోనే ముప్పై ఆరు కోట్ల రూపాయలు రబీలో ధాన్యం కొనుగోలు చేశారు, డబ్బులు ఇవ్వలేదు. అంతేకాకుండా ఏలూరు జిల్లాలో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా కాకినాడ జిల్లాలో నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎనభై కోట్లు ఉన్నాయి. కోనసీమ జిల్లాలో రెండు వందల నలభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తదితర జిల్లాలో వెయ్యి కోట్లు పైగా బకాయిలు ఉన్నాయని చెప్పేసి రైతుల ఆందోళన, రైతుల దగ్గరికి వెళ్ళి మేము సర్వే చేస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు. కొన్ని జిల్లాలు కూడా కలెక్టర్లను కూడా కలిసాం, కానీ మేము ఇస్తాము ఇదిగో అదిగో అంటున్నారు తప్ప ఇవ్వటం లేదు.